హాయ్ అండి, ఈరోజు మనం ఒక వెరైటీ రెసిపీ చేద్దాము.
తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎంతో టేస్టీగా చేసుకునే ఈ రెసిపీని ఎలా చేయాలో ఒకసారి చూద్దాం.
ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా వంట చేసే టైం లేనప్పుడు కానీ మనకి ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఇది లంచ్ బాక్స్ రెసిపీగా కూడా సూపర్గా ఉంటుంది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ రెసిపీ ఎలా చేయాలో చూద్దాము. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేరుశనగ పప్పును వేసుకోవాలి. వేరుశనగలు దోరగా వేగిన తర్వాత ఒక కొంచెం పచ్చిశనగపప్పును వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా కొంచెం వేగాక ఆవాలు వేసుకోవాలండి, ఒక హాఫ్ టీ స్పూను. ఆ తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ బాగా వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర కూడా చిటపటలాడేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి ఉంచిన ఉల్లిపాయను వేసుకోవాలి. ఈ ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకోవాలి. కూరల్లో కట్ చేసుకునే విధంగా కాకుండా బిర్యానీలోకి కట్ చేసుకుంటాం కదా పొడవుగా, ఆ విధంగా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయని. ఉల్లిపాయని బాగా దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకుని ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఒక మీడియం సైజు టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం స్మూత్గా అయ్యేంత వరకు వేయించుకోవాలి. టమాటా ముక్కలు కొంచెం స్మూత్ అయ్యాక హాఫ్ టీ స్పూను పసుపు, ఒక స్పూను కారము, ఒక spoon salt, half tea spoon ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలా దినుసులు వేసేటప్పుడు ఫ్లేమ్ని మీడియంలోకి సెట్ చేసుకోండి. మసాలాలన్నీ మిశ్రమానికి పట్టే విధంగా కలుపుకోవాలి.
ఈ మసాలాలన్నీ మిశ్రమానికి పట్టాక మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న ఒక కప్పు రైస్ని ఇందులోకి వేసుకోవాలండి.
అన్నం వండి చల్లార్చి పెట్టుకోవాలి ముందుగానే. ఈ మిశ్రమం అంతా రైస్కు పట్టే విధంగా కలుపుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. దీన్ని వేరొక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఒక్క ఉల్లిపాయ, ఒక టమాటాతోనే ఎంతో టేస్టీగా ఉండి లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. ఇది చూడటానికే కాదండి, తినటానికి కూడా చాలా బాగుంటుంది. ఇంత మంచి రెసిపీని ఇన్నాళ్ళు ఎలా మిస్ అయ్యామా అని అనిపిస్తుంది. మేము చేసిన పద్ధతిలో మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళా కలుద్దాం. Thanks for watching.